కామక్రోధ వియుక్తానాం యతీనాం యత చేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కాబట్టి దీన్ని ఏమంటామంటే మనం మొదటి దశ అంటాం. ఇదే వైరాగ్యం. అంటే నాకేది ఉంది అనే దానికన్నా నేనెవరు అనే ప్రశ్నలోనే ఆనందం దాగి ఉంది అన్న విషయం గ్రహించగలగాలి. అప్పుడే అది వైరాగ్యాన్ని దారి చేస్తుంది. ఎట్లా అంటే అప్పుడు ఏం చేయాలి? మనసును అదుపులో పెట్టుకోవాలి. మనసును అదుపులో పెట్టుకోవాలంటే అయ్యే పనేనా? అంటే శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ సవ్యంగా ఉంటేనే కానీ ఆధ్యాత్మిక సాగదు. కాబట్టి ఇదేంటి రెండో దశ. ఇక్కడ మనసును అదుపులో పెట్టుకోవాలంటే ఏం చేయాలి మనం? సమాధి షట్క సంపత్తిని అలవాటు చేసుకోవాలి. సమాధి షట్క సంపత్తిని అలవాటు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏమిటి ఉపయోగం అంటే, పూర్వం ఏంటి బ్రహ్మచర్యం, తర్వాత లాస్ట్లోకి వచ్చేసరికి సన్యాసం. అయితే సన్యాసం అవ్వాలంటే ఏం చేయాలి? శాస్త్ర అధ్యయనానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. మోక్షము జ్ఞానము ప్రాముఖ్యత ఇస్తేనే సన్యాసి అనవచ్చు. ఇది మూడో దశ. దీన్నే ముముక్షత్వం అంటారు. అంటే ఇక్కడ ఏమేమి చెప్తున్నారు? కామక్రోధ వియుక్తానాం యత చేతసాం యతీనాం విదితాత్మనాం. నిశ్చయ జ్ఞానం పొందాలి. వివేక వైరాగ్యాన్ని అలవరుచుకుని క్షమాషట్కతను పెంచుకొని తీవ్ర ముముక్షత్వం పెంచుకుని వ్యక్తిని సాధన చతుష్టయ సంపన్నుడు చేసి సాధన చతుష్టయ సంపన్నుడుగా మారాలి. అతను శ్రవణ మననాల ద్వారా జ్ఞానం పెంచుకోవాలి. అప్పుడేమవుతుంది? బ్రహ్మ నిర్మాణం వర్తతే, బ్రహ్మలో లయమవుతారు. అంటే నేను బ్రహ్మకు దూరంగా ఉన్నాననే అపోహ ఉండకూడదు. అకిత అంటే రెండు రకాలుగా, అంటే మరణానికి పూర్వము, మరణం తర్వాత. దీన్నే మనం ఏమంటామంటే జీవన్ముక్తి, విదేహముక్తి అంటాం. జీవన్ముక్తి అంటే జ్ఞానం పొందితే శరీరం ఉంటే దానిని జీవన్ముక్తి అంటారు. అదే శరీరం లేకుండా జ్ఞానం పొందినట్లయితే అంటే వేరే దశ, అంటే ఈ లోకంలో కాకుండా ఇతర ఇతర లోకాల్లో పొందే జ్ఞానం. అంటే ఈ దేహం ఉండదు, అప్పుడు వేరే దేహం ఉంటుందో ఉండదో అనేది తర్వాత విషయం. బ్రహ్మలోకంలో జ్ఞానం పొంది అక్కడ మోక్షాన్ని పొందినట్లయితే అప్పుడు దాన్ని విదేహముక్తి అంటారు. అంటే ఇక్కడ ఏం చేయాలి? వైరాగ్యాన్ని పెంచుకోవాలి ఫస్ట్, సమాధి షట్క సంపత్తిని అలవాటు చేసుకోవాలి. తర్వాత మూడు మోక్షత్వం పెంచుకోవాలి. నాలుగు నిశ్చయ జ్ఞానం పొందాలి. దీనిలో రెండు రకాలు ఉన్నాయి కదా, జీవన్ముక్తి కానీ విదేహముక్తి కానీ కలుగుతాయి. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానో సమో కృత్వా నాసాభ్యంతరచారిణౌ. బాహ్య విషయ భోగాలు చింతన చేయక వాటిని పారద్రోయాలి. దృష్టిని భ్రూమధ్యం స్థిరంగా ఉంచాలి. నాసిక యందు ప్రసరించిన ప్రాణాపాన వాయువులను సమస్థితిలో ఉంచాలి. ఏతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యః సదా ముక్త ఏవ సహ.
మనసు, బుద్ధి, ఇంద్రియములు సాధకుడు వశంలోకి వస్తాయి. ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని అదుపులో పెట్టుకుని ఇచ్చా, భయం, క్రోధాలను నియంత్రించుకుని మోక్షమే అంతిమ లక్ష్యంగా భావించి ఎవరైతే ధ్యానం చేస్తారో వారు సదా ముక్తులవుతారు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. యజ్ఞములకు తపస్సులకు భోక్త ఎవరు? పరమాత్మ. సమస్త లోకములకు లోకేశ్వరులకు అధిపతి, సమస్త ప్రాణులకు ఆత్మీయుడు. అంటే పరిపూర్ణమైన దయాస్వరూపుడు, ప్రేమస్వరూపుడు. ఇది తెలిసిన భక్తుడికి పరమశాంతి లభిస్తుంది. అయితే ఇక్కడ ధ్యానం ఎవరి మీద చేయాలనేది క్వశ్చన్. అది ధ్యానం ఎవరి మీద చేస్తారో? భగవంతుని మీద చేయాలి. దేవుడు ఎక్కడో లేడు, సమస్త ప్రాణుల హృదయాల్లో నెలకొని ఉన్నాడు.